మీరు ఏ మత్తులో వెళ్ళినా, మీన్స్ మీరు నిద్రమోహంతో ఎలా వెళ్ళినా, ఏ మూడ్లో వెళ్ళినా, బట్ బయటకు మాత్రం మీరు నవ్వుతూనే వస్తారు.
It's a fantastic sequel, proper sequel. First part కన్నా we enjoy the second part even more.
It's damn hilarious. తప్పకుండా అందరూ వచ్చి చూడాలి, because నేనైతే నవ్వుతూనే ఉన్నాను. My cheeks are hurting a lot.
ఎక్కడ అసలు గాలి పీల్చుకోవడానికి కూడా గ్యాప్ లేదన్నంత టైట్గా ఉంది సినిమా.
సినిమా మొదలైన దగ్గర నుంచి చివరి దాకా అసలు full fun ride, out and out entertainer.
ఒక 30 minutes అయితే సూపర్ గ్రిప్పింగ్గా ఉంది. స్క్రీన్ ప్లే కానీ చాలా బాగా చేశాడు రితీష్ రానా.
బ్రిలియంట్ రైటింగ్ అసలు, అది మనకి రైటింగ్లోనూ కనబడుతుంది, స్క్రీన్ మీద కూడా కనబడుతుంది. అసలు
చెప్తున్నా, మీరు థియేటర్కి వెళ్ళిన తర్వాత మీరు నవ్వకపోతే నా నెంబర్ కూడా తీసి ఇస్తాను, అంత కాన్ఫిడెంట్ చెప్తున్నా.